రిక్వెస్ట్ చేస్తున్నా, పెన్షన్దారులు ఎంతో ఆశతోటి పాపం కేసీఆర్ గారు 200 ఉన్నది, ఏ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేవు, 200 పెన్షన్ ఉన్నది. పాపం ఆయన మనసున్న మహారాజు కాబట్టి ఇంకదే ఎవరు మీకు రాలే, ఏ ఉన్నోళ్ళకే ఇస్తారు. కానీ దేశంలో మొత్తం 200 పెన్షనే ఉండేది. దాన్ని కేసీఆర్ గారు ముసలోళ్ళు, పాపం ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గౌడ కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు 4000 చేస్తున్నానని రేవంత్ రెడ్డి గారు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. పాపం 200ది 2000 చేసినా కూడా వాళ్ళు ఈయన ఆశతోటి, ఈయన అబద్ధ మాటలతోటి నమ్మి పెన్షన్దారులు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి వేశారు. దయచేసి వాళ్ళు ఎప్పుడు చనిపోతారా, ఎప్పుడు పోతారా, వాళ్ళు ఆవేదనతో ఉన్నోళ్ళు. వాళ్ళు పాపం కొంతమంది ఆగమాగమవుతారు. ఏదో 2000 4000 సంవత్సరం అయిపోయింది, ఇప్పటికి సంవత్సరం అయిపోయింది. నువ్వు తెల్లారే తెల్లారే ఇస్తానని చెప్పావు, తెల్లారి పోయి ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
తెల్లారే అన్నాడు.
అంత మోసం. అదే తిరిగా రైతు బంధు అన్నావు, ఇప్పుడు రైతు బంధు తీసుకోకండి, వచ్చే నెలలో తీసుకోండి, 15,000 వస్తాను, గతం ఇప్పటికి పోయింది. అన్నీ మోసం చేసినావు. మహిళలకు 2500 అన్నావు, అది మోసం చేసినావు. అంతా కూలి వాళ్ళకు 1000 రూపాయలు ఇస్తాను, అది మోసం చేశావు. నిరుద్యోగ యువకులకు ఇస్తాను, అందరినీ ప్రతి ఒక్కరిని మోసం చేసి ఓట్లు వేయించుకున్నావు. నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా, ఇమ్మీడియట్లీ 2000ది 4000 ఇవ్వకపోతే మీ ఎంబడి పడతాం. వచ్చే నెల మొత్తం మా పాలకుర్తి నియోజకవర్గంలో, వరంగల్ జిల్లాలో మొత్తం కూడా పెన్షన్దారులు ఆ రోజు మొత్తం ధర్నా చేయించే ఏర్పాటు చేస్తాం. ఈ 10-15 రోజుల్లో పట్టినే 2000 4000 చేయాలి, చేసేదానికి వదిలిపెట్టేలేదు. దయచేసి మోసం మాటలు బంద్ చేయి, అబద్ధ మాటలు బంద్ చేయి. ఇప్పటికైనా ఒక ముఖ్యమంత్రి సీటు మీద గెలిచినాం, ముఖ్యమంత్రి సీటు మీద వచ్చినందుకు అన్ని అబద్ధములు మాట్లాడు, ప్రజలకు లేనిపోని ఆశలు పెట్టించావు, అమాయక ప్రజలను మోసం చేశావు. పాపం కేసీఆర్ గారు చేసినవన్నీ మర్చిపోయారు, ఈయన కొత్తగా ఏదో చేస్తాడని ఆశ కొద్ది చేశారు పేద ప్రజలందరూ. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని 2000 4000 చేయాలనేది మా డిమాండ్.